Welcome to D Y News.
రాక్షస పాలన నుంచి విముక్తి కలిగించడానికి రాజకీయాల్లోకి వచ్చా మేడా విజయబాబు. అన్నమయ్య జిల్లా rajampet పట్టణంలోని మేడా విజయశేఖర్ రెడ్డి మీడియా వారితో మాట్లాడుతూ మచ్చలేని నాయకుడని వైఎస్ జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర రాక్షస పాలన నుంచి ప్రజలను విముక్తి కల్పించేందుకు నేను తెలుగుదేశం పార్టీలోకి రావటం జరిగిందని వారు తెలియజేశారు. నందలూరు మండలం లేబరి గ్రామానికి చెందిన కొందరు వైసీపీ కార్యకర్తలు పాత్రికేయుల సమావేశంలో మేడా బాబుపై చేసిన నిందలను ఆరోపణలపై స్పందిస్తూ సోమవారం rajampet పట్టణ బైపాస్ నందు టీడీపీ కార్యాలయం తెలుగు యువత పట్టణ అధ్యక్షులు రామ్ యాదవ్, ఉపాధ్యక్షులు చీనపల్లి హరికుమార్, మహిళా నాయకురాలు కాలువ సంధ్యాలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది సా సార్వత్రిక ఎన్నికల్లో మేడా మల్లికార్జున రెడ్డి వద్ద నుంచి మేడా బాబు రెండు వేల కోట్లు తీసుకొని వైకాపా దానికి కృషి చేశాడు అని ఆరోపించారు. దానిపైన దమ్ముంటే కాణిపాక వినాయక ఆలయంలో పూజ చేయాలని అన్నారు. తమ నాయకుడు మేడాబాబు ప్రమాణం చేయటానికి సదా సిద్ధంగా ఉన్నారని, ఆయన విసిరే డబ్బులకు ఆశపడి నిజాయితీపరుడు, నిస్వార్థ నాయకుడు అయిన మేడాబాబును దూషించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు అని ఆరోపించే ముందు ఆత్మవిమర్శనే చేసుకోవాలన్నారు. లేబాకు గ్రామంలో పచ్చని పొలాలతో సస్యశ్యామలంగా ఉంటూ మంచి మనుషులతో ప్రశాంతంగా ఉంటుందని, తోటకు పార్టీ మార్చేవారు కూడా నిజాయితీ నిబద్ధత కలిగిన తమ నాయకుడిని విమర్శించడం ఆశ హాస్యాస్పదంగా విమర్శించే స్థాయి వరకు కాదని, స్థాయిని మించి వ్యవహరిస్తే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని వారన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, తెలుగు యువత పట్టణ అధ్యక్షులు రామ్ యాదవ్, ఉపాధ్యక్షులు చేనపల్లి హరీష్ కుమార్, బుద్దిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, టీడీపీ మహిళా నాయకురాలు కాల్వ సంచారాణి, చుక్కా వెంకటేశ్వర్లు, సుబ్బారాయుడు, ఆముతాల రామస్వామి, దేవిశెట్టి లక్ష్మీనారాయణ, నందలూరు పూర్ణ ఎల్లం, రాజు, శ్రీనివాస్ రెడ్డి, టీడీపీ దళిత నాయకులు కొండయ్య, కోనాపురం రెడ్డయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాణిపాకం వినాయకమయ సాక్షిగా ప్రమాణం చేయడానికి మేడా విజయశేఖర రెడ్డి గారు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు. చెన్నై గారి పల్లిలో తన స్వగృహం నందు మీరు ఎవరైతే ఆరోపణలు చేశారో, మీకు ఈ విషయాలు అయితే ఎవరైతే చెప్పారో, మీరెవరైనా వచ్చి కాణిపాకం వినాయకమయ సాక్షిగా ప్రమాణం చేయగలుగుతారని నేను అడుగుతాను. మేడా విజయశేఖర్ రెడ్డికి మీరు రెండు కోట్ల రూపాయలు ఇచ్చారని మీరు చెప్తున్నారు కదా, ఆ రెండు కోట్లు ఇచ్చారని మీరు చెప్పినా, మీకు ఎవరన్నా చెప్పిన వ్యక్తి అయినా కావచ్చు, వచ్చి ప్రమాణం వచ్చి పలికితే దానికి మేడా విజయశేఖర్ రెడ్డి గారు ఎప్పుడూ సిద్ధమే. ఇంకొక విషయం, ప్రజాస్వామ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఆయన హక్కు ద్వారా అందరికీ రాజకీయంగా సమాన హక్కు కలిగి ఉంది. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కు కలిగి ఉంది. ప్రజాస్వామ్యంలో ఎవరినైనా ప్రశ్నించే హక్కు ఉంది. మంచి విమర్శలు చేస్తే స్వీకరించండి, సద్విమర్శలు అంటే చెప్పండి మీ వ్యాఖ్యలు తప్పు అని. అంతేగాని బెదిరిస్తే భయపడిపోవడానికో పారిపోవడానికో rajampet లో యువత సిద్ధంగా లేదని మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, తెలుగు యువత పట్టణ అధ్యక్షుడిగా చెప్తున్నా, మేడా విజయశేఖర్ రెడ్డి గారు నిస్వార్థంగా తెలుగుదేశం కోసం దాదాపు ఒక సంవత్సరం నుంచి ఆయన వెంట నేను నడుస్తున్నాను. ఆయన పడిన బాధలు నాకు తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే చెప్పారో మళ్ళా చెప్తున్నా, విజయశేఖర్ రెడ్డి గారు రెండు కోట్లు డబ్బు తీసుకున్నారని మీరు కానీ మీకు చెప్పిన నేత కానీ కాణిపాకానికి తీసుకొచ్చే సత్తా ఉంటే మీరు మాట్లాడాలి, లేదంటే మాట్లాడకూడదు. ఇంకొకటి, లేబాకు గ్రామం అంటున్నారు. మాకు తెలిసి rajampet నియోజకవర్గంలో మాకు చాలా ఇష్టమైంది మా నందలూరు. మాకు పక్కనే ఉంటుంది ఏరానుపల్లి, rajampet నియో rajampet మండలానికి పక్కనే నందలూరు అనుకుంటుంది. లేబాకంటే చాలా పచ్చని పొలాలు, మామిడి చెట్లు, టెంకాయ చెట్లు, ప్రశాంతంగా ఉంటుంది. కొంతమంది చెప్తున్నారు శాస్త్రి చేస్తామని. ఏం శాస్త్రి చేస్తారయ్యా మీరు? ఏం శాస్త్రి చేస్తారు చెప్పండి. ఓపెన్గా విమర్శించే శక్తి మీకు, మాట్లాడే ధైర్యం ఉంటే వచ్చి అడగండి. Debate any time. Meda Vijayasekhar Reddy గారు మీరు ఈ తప్పు చేశారు అని చెప్పి ఒక డెబేట్ పెట్టండి, ఎక్కడికైనా నేను తీసుకొస్తాను, ఆయన తమ్ముడిగా నేను తీసుకొస్తాను. ఎవడైనా సరే ఎవరైనా సరే మేడా విజయశేఖర్ రెడ్డి గారిని శాస్త్రి చేస్తాము ఖబర్దారంటే ఇక్కడ మీ ఉడత ఊపలకు అదిరిపోయేవాడు ఎవడు లేడు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు ఉంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ హక్కు కరువైంది. అందుకే రాష్ట్రం మొత్తం తెలుగుదేశం వైపు చూస్తుంది. గుర్తుపెట్టుకోండి, మళ్ళా చెప్తున్నా, రాష్ట్రంలో అరాచక పాలనకు, అవినీతి పాలనకు చరమగీతం పాడేదానికే rajampet లో విజయశేఖర్ రెడ్డి తెలుగుదేశం జెండా పట్టాడు. కాబట్టి మళ్ళా చెప్తున్నా, మీకు ఎవరికైనా క్లారిఫికేషన్ కావాలంటే విజయశేఖర్ రెడ్డి రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి కంకణబద్ధుడై rajampet నియోజకవర్గ నాయకుడు, మండల స్థాయి నాయకుడు, కార్యకర్త అది చంద్రబాబు వద్ద ఆయన తెలుసుకుంటారు తప్పితే కానీ మీలాంటి వాళ్ళకి ఎవరికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు విజయశేఖర్ రెడ్డి గారు. ఇంకొకటి, మీరు చేతగాని ఎమ్మెల్యే అన్నందుకే మీకు ఇంత బాధపడుతున్నారే. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, మాకు దైవ సమానులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, మన గౌరవ ఎమ్మెల్యేని తొట్ట తొలిత అసెంబ్లీకి పంపిన తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు సార్ వాళ్ళ ఫాదర్ను అర్జున్ నాయుడు సార్ని మీరు అన్ని మాటలు ఎమ్మెల్యే గారు మాకు ఈ చెవులో గిర్రుమని మోగుతూనే ఉన్నారు. మొన్న యువగళంలో మీరు అన్న మాటలు పప్పు నాయుడు అని మాకు చెవుల్లో మోగుతూనే ఉన్నాయి. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, అందుకే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. మీరు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారో ప్రతి ఒక్కరిని అడిగితే చెప్తారు. మీరు చేసే పరిపాలన ప్రతి ఒక్కరు ప్రజలు ఎక్కడన్నా సరే హర్షిస్తూ ఉంటే చెప్పండి, ప్రజా ఆమోదం ఉంటే రండి, రేపు ఎలక్షన్లో ఉన్నాయి, ఎవరు సత్తా అయిందో రేపు తెలిసిపోతుంది. అంతేగాని శాస్త్రి చెప్తాము, ఖండిస్తాము, మేడాబాబు.